శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శౌచము అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి శ్రీవారు బాహ్య శౌచమునకు అంతఃశౌచమునకు గల సంబంధమును తెలిపిరి. బాహ్య శౌచమును నిర్లక్ష్యము చేయరాదనిరి. మకిలి పట్టిన పాత్రలో పోసిన పరిశుద్ధమైన నీరు కూడా మలినము కాక తప్పదు కదా. శౌచము పాటించు వారిపై మహాలక్ష్మీదేవి కటాక్షము వెల్లివిరియునని శ్రీ సూక్త మంత్రములను వ్యాఖ్యానించుచు శ్రీవారు సూచించిరి. కట్టివీడిన ఒలువలు కట్టరాదనియు, ఒకరు నీరాడిన నీటిని వేరొకరు నీరాడరాదనియు శ్రీవారు బోధించిరి. వీనిని పాటించని వారి ఒంటిలోను ఇంటిలోను శోభ ఉండదనిరి. అంటే కట్టుని ఒలువలు కట్టరాదంటే ఒకసారి వేసుకున్న బట్టలు మళ్ళీ వేసుకోకూడదటండి. అంటే దాన్ని ఉతికిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. అట్లాగే ఒకటు నీళ్ళు ఆడిన నీటితో ఇంకోళ్ళు నీళ్ళు స్నానం చేయకూడదుట. అట్లని అతి సర్వత్రా వర్జయేత్ అని మరువరాదు. నేను మల విసర్జనకు వెళ్ళి వచ్చినప్పుడెల్లా కాలు చేతులు పరిశుద్ధము గావించుకొనుటతో తృప్తి చెందక స్నానమాడెడి వాడను. మాస్టర్ గారు ఈ అలవాటును దోషమనలేదు గాని ఇంతగా పాటింపనక్కర్లేదండ్రి. ఆధ్యాత్మిక సాధకుడు పరిపూర్ణముగా దైవమును విశ్వసింపవలెను. భగవత్ సాన్నిధ్య రూపమగు దివ్యానంద ప్రాప్తియే పరమావధిగా జీవింపవలయును. ఐహిక విషయభోగములపై ధనముపై ఆపేక్షను విశ్వాసమును వదలలేకపోవుట సరికాదు. అట్లని ఐహిక కర్తవ్యములను విస్మరింపరాదు. ఈ అంశమును బోధించుచు శ్రీవారు సాధకుడు గడపకు ఒక కాలు అవతల వేరొక కాలు ఇవతల ఉంచరాదు, రెండు కాళ్ళు అవతలనే ఉంచవలెను అని బోధించిరి. గడపకి మధ్యలో నుంచున్న ఒక కాలటు ఒక కాలు ఇటు వేయకూడదండి, అది చెప్తున్నారు.
ఆ తర్వాత సైన్స్ కూడా దర్శనమే అనేటువంటి అంశం అండి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. కర్తవ్య పాలనను నిష్ఠతో భగవదర్చనము గావించు భక్తుడు జపతపాదులను అవకాశమున్న మేర మాత్రము ఆచరించును. ఒకడు నిరంతర జపము చేయుట లేదని అతడు భక్తుడు కాదనరాదు. కర్తవ్య పాలనకు భగవన్నామస్మరణము ప్రేరణగా స్ఫూర్తిగా తీసుకొనవలెను. మాస్టర్ గారు ఈ అంశమును బోధించుటకై శ్రీరామకృష్ణ పరమహంసరు వారు బోధించడి నారదుడు రైతు కథను ముచ్చటించడివారు. ఆధ్యాత్మిక సత్యముల వలెనే విజ్ఞాన శాస్త్ర సత్యములు కూడా దైవానుగ్రహమున దర్శనములై బుద్ధిలో సాక్షాత్కరించునని శ్రీవారు తెలిపిరి. ఉదాహరణకు న్యూటన్ గారికి భూమి ఆకర్షణ సూత్రమును, ఐన్స్టీన్ గారికి సాపేక్ష సూత్రమును ఇట్లే దర్శనములై తోచినవట. కనుక విజ్ఞాన శాస్త్ర సత్యాలు కూడా ఎటండి దైవానుగ్రహమున దర్శనములై బుద్ధిలో సాక్షాత్కరిస్తాయి అని చెప్పారు మాస్టర్. ఉదాహరణ కూడా ఇచ్చారండి. న్యూటన్ గారికి భూమి ఆకర్షణ సూత్రము, అట్లాగే ఐన్స్టీన్ గారికి సాపేక్ష సూత్రము అంటే థియరీ ఆఫ్ రిలేటివిటీ, అవి ఇట్లానే దర్శనమిచ్చినాయిటండి. ఈ శాస్త్రవేత్తలకు తట్టక మునుపు కూడా ఈ సూత్రములు సృష్టిలో వర్తించుచునే ఉన్నవి. అదండి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏమండి, న్యూటన్ గారు భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని కనుక్కున్నాడు. అంటే ఆయన కనుక్కోకముందు ఈ భూమి ఆకర్షించడం అనేది లేదా? ఉన్నది. ఈ శాస్త్రవేత్తలకు తట్టక మునుపు కూడా ఈ సూత్రములు సృష్టిలో వర్తించుచునే ఉన్నవి. ఇవి వీరికి దర్శనములే కానీ వీరిచే నూతనముగా ఆవిష్కరింపబడినవి కాదు. కనుక వీళ్ళకి దర్శనం ఇచ్చినవి తప్పితే వీడు కొత్తగా కనుక్కున్నదేం కాదు అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. ఆ అంశము గురుదేవులకు ఒక నివేదనము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. 1962లో బిఏ డిగ్రీ పూర్తి చేసిన తదుపరి నేను ఒక సంవత్సరము పాటు గురజాలలో ఉంటినని పూర్వమే తెలిపి ఉన్నాను. ఆ కాలమున ఒకసారి మాస్టర్ గారికి ఒక ఉత్తరమును భావోద్వేగముతో రాసితిని. ఆ గురజాలలో ఉన్న రోజుల్లోటండి గురజాల నుంచి గుంటూరు మాస్టర్ గారికి ఒక ఉత్తరం రాశారట, భావోద్వేగంతో రాశారట. వారిని తండ్రిగా, గురువుగా, దైవముగా సంభావించుచుంటిననియు నన్ను తమ బాటలో నడిపించుననియు వేడుకొనుచూ వ్రాసితిని. అందులోనే అమ్మగారి మాతృవాత్సల్యమును కొనియాడితిని.
తర్వాత కొంతకాలమునకు వారి ఇంటికి గుంటూరులో నేను వెళ్ళగా మాస్టర్ గారు మంచముపై ఆసీనులై ఉండి ఎంతో స్వచ్ఛముగా గుండె నిండుగా నవ్వుచూ, నీ ఉత్తరము చేరినది, చదివి తిని, ఈమెకు కూడా వినిపించి తిని అని పలికిరి. వారి అప్పటి నవ్వు నా ఎద నుండి తొలగలేదు. అది నా హృదయనేత్రమునకు నిత్యము దర్శనమిచ్చుచునే ఉండును. ఆ నవ్వులో నా ఉద్వేగము నెడ హాసము కలదు, సాంత్వనమును కలదు, నా వేడుకోలుకు తాను పట్టిన అభయముద్ర కలదు, ఎన్ని జన్మలకైనను నిన్ను వీడనను ప్రతిన కలదు. అప్పుడు నేను వారి ఎడల భావించిన అనుబంధములు భావోద్వేగ కక్ష నుండి అంతరాంతరములలోని ఆనందమయ కక్షకు ప్రయాణించి మృదులములైనవి. ప్రధానముగా వారి ఎడల పితృభావమే దృఢపడినది. ఇదియే గురుభావమునకు దైవభావమునకు మూలమైనది. మాస్టర్ గారు తన విజ్ఞాన దీధితులతో కాదు నన్ను కట్టిపడవేసినది. అంటే మాస్టారు ఆయన విజ్ఞానంతో నన్ను కట్టిపడేయలేదు, మరి దేనితో కట్టిపడేశారు అంటే చెప్తున్నారు. తండ్రిని శైశవముననే కోల్పోయిన నాకు తండ్రిగా నిలిచి తన ప్రేమతో తనలోనికి స్వీకరించుట జరిగినది. ఈ అనుబంధములోని తీయదనము, అతిలోకము, అనుభవైక వేద్యము. నా బ్రతుకు నెడల బాగునెడల వారి తపన లోకాతీతము. ఆకాశమునకు గల నైర్మల్యము వారి సొత్తు. ఎవరి ఎడలనైనను వారంతే. మరలా ఈ తండ్రి గారికి నా ఎడగల తపనయే వీరి కుమారుల ఎదలను కూడా ఆవేశించినది. తండ్రి గారికి గల ప్రేమయను ఛార్జి వీరిని ఆవేశించి వారి ఛార్జి అంటే కర్తవ్యము వీరికి అబ్బినది అని అంటూ ఉన్నారండి. అంటే మాస్టర్ ఎట్లా ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా అట్లాగే నన్ను కాపాడుతూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు కుటుంబ సభ్యుల నడుమ ప్రేమ సహనములతో కూడిన సత్సంబంధముల నెలకొల్ప యత్నించిరి. మనువు kutumbamu, గ్రామము, సమాజములతో క్రమముగా వ్యక్తికి ఆత్మీయమైన సమర్పణపూర్వక సంబంధమును స్థాపించనని సెలవిచ్చిరి.
కొందరు మూర్ఖులకు వ్యక్తులకు తమ కుటుంబ భాగస్వామిని జీవితాంతము బాధించి ఆ భాగస్వామి మరణించిన తదుపరి వియోగముతో శోకించుట జరుగుతుండును. ఇది వట్టి అవివేకమని శ్రీవారు తెలిపెడివారు. కుటుంబంలో ఒక సభ్యులు రోగగ్రస్తులైనప్పుడు సరి అయిన వైద్యము పరిచర్యలను అతనికి అందించకుండా కొందరు అతడు మరణింపగా అప్పుడు శోకింప ఆరంభించెదరు. కర్తవ్యము ఆచరింపవలసిన సందర్భములో దానిని నిర్లక్ష్యము గావించి ఆపై శోకించుట అజ్ఞానము కదా. మాస్టర్ గారు ఒక సందర్భమున అశౌచము విషయమును ప్రస్తావించుచు 5 ఏండ్ల వయసులోపు పసిపిల్లలకు అశౌచము వర్తింపదని సెలవిచ్చిరి. పసిపిల్లల ఎడలను అశౌచము పాటింప ఒత్తిడి చేయుటలో వారిపై కేకలు వేయుట, కొట్టుట అను క్రూరత్వము చోటు చేసుకుని ప్రమాదము కలదు. పసిపిల్లలు శరీరబంధములలో చిక్కుకొనక నిరంతర ఆనందమున ఓలలాడుచుందురు కదా. ప్రజాస్వామ్యములో రాజకీయవేత్తల వంచన, ప్రజాపీడనము ప్రస్తావించిన సందర్భములో ఒకసారి శ్రీవారిట్లు జోస్యము చెప్పిరి. ఓటు అడుగుటకు వచ్చిన ఏ పార్టీ వారినైనా సరే రాజకీయవేత్తల ఎల్లరిపై తిరుగుబడి ప్రజలు ఎవరికి నీ ఓటు వేయకుండా మిన్నకుండా ఉండే రోజు వచ్చును. అప్పటికి గాని మోసపూరిత వ్యవస్థ అయిన ప్రజాస్వామ్యము అంతరింపదు. సామాన్య జనులకు మేలు జరుగుటకై ఇది వాటిల్లక తప్పదు. కొందరు తల్లులు తండ్రులు తమ పిల్లలను మహాపరుషముగా దూషించుటను గూర్చి మాస్టర్ గారు ఆవేదన చెందెడివారు. ఇవే తిట్లను తమ పిల్లల ఎడల ఇతరులు ప్రయోగించినచో ఊరుకొనని తల్లిదండ్రులు తాము మాత్రము వీనిని ప్రయోగించుట విడ్డూరము. పిల్లలను పరుషముగా తిట్టుట, కొట్టుట తమలోని క్రోధమును వారిపై అన్యాయముగా ప్రయోగించుటయే. ఇది రాక్షసము అని అంటూ ఉన్నారండి. ఆ తర్వాత అంశం గుణకర్మ వృత్తి. మాస్టర్ గారు ఒకసారి తమ నివాసమున వసారాలో ఆసీనులై ఉన్న సందర్భమున శ్రీ నాగభూషణము గారు మున్నగు వారి సముఖమున వృత్తులను గూర్చి ప్రస్తావించిరి. వృత్తి అనగా వర్తించు వైఖరి. ఒక్కొక్కరికి ఒక వృత్తి యందు అభిరుచి, అభినివేశము కలిగి నైపుణి ఏర్పడును.
పువ్వు పుట్టగనే పరిమళించును అన్నట్లు ఆయా వృత్తుల యందలి అభినివేశములు వ్యక్తులకు పుట్టిన కొద్ది రోజులకే వెలికి వచ్చును. ఉదాహరణకు చిన్నపిల్లలు ఆడుకొనుచున్న సందర్భమున ఒక్కొక్క బాలుడు తాను రాజునని ప్రకటించుకొనుచు ఒక రాతిపై కూర్చుండును. ఒక్కొక్కడు నేను పాఠము చెప్పేదిను, మీరు వినుడు అని పలుకును. ఒక్కొక్కడు బొమ్మలు గీయసాగును. ఈ ప్రకటనలకును కులమునకు ఏమాత్రము సంబంధము లేదు. ఉదాహరణకి రాజుగారి కుమారుడు కానివాడును రాజునని ప్రకటింపవచ్చును అని అంటూ ఉన్నారండి. తర్వాతి అంశము మాస్టర్ గారు వారి గురువులు. మాస్టర్ గారు తమ శైశవ దశ నుండి దేహాంతము వరకు తానెరిగిన పెద్దలను ఎంతయో భక్తితో గౌరవించిరి. విద్యా వయోశీల వృద్ధులు వీరిలో కలరు. ఇక తనకు విద్య నేర్పిన పెద్దలను గౌరవింపకుందురా. శ్రీవారు గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుచున్న కాలమున వారికి తెలుగు బోధించిన శ్రీ పళ్ళే పూర్ణప్రజ్ఞాచార్యుల వారు సంస్కృతాంధ్రములయందు మహాపండితులట. వీరిని పలుమార్లు శ్రీవారు స్మరించుచు వారి బోధనా శైలిని, మంచితనమును, విద్యార్థులపై వారికి గల వాత్సల్యమును నెమరవేసుకొనుచు మా బోంట్లతో ముచ్చటించటివారు. ప్రజ్ఞాచార్యులు గారు శ్రీ కాశీ కృష్ణాచార్యుల వారి మేనల్లుడు, అల్లుడు కూడా. కృష్ణాచార్యుల వారు గీర్వాణ భాషలో మహావిద్వాంసులుగా ఆంధ్రదేశమున సుప్రసిద్ధులు. ప్రజ్ఞాచార్యుల వారు తమ మామగారంతటి ప్రసిద్ధులు కారు, కానీ వాస్తవమునకు తన మామగారి కన్నను ఎక్కువ విద్వత్తు గలవారట. వీరు చాలా నిరాడంబరులట. తమ గురువులకు శ్రీ పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారిని గూర్చి కొనియాడుటలో శ్రీవారెంతో ఉత్సాహము నేర్పేవారు. శ్రీ ప్రజ్ఞాచార్యుల వారు 5 సంవత్సరముల వయస్సు గల బాలుని వంటి పసి మనస్సు గల అమాయకులని శ్రీవారు ప్రస్తుతించిరి. తాము బాల్యమున రచించిన అర్పణ అను ఖండకావ్యమును తమ గురువులకు ప్రజ్ఞాచార్యుల వారికి సమర్పించిరి. ఈ కావ్య ప్రతి మాస్టర్ గారి నివాసమున లభ్యము కాలేదు. తదనంతర కాలమున 1980 దశకమున శ్రీ ప్రజ్ఞాచార్యుల వారి కుమారులకు శ్రీనివాసాచార్యుల వారు నాకు పరిచితులై తమ వద్ద గల అర్పణ ప్రతిని నాకు అందజేసిరి. ఇదియే వారి తండ్రి గారికి మాస్టర్ గారు సమర్పించుకున్న ప్రతి.
దీనిని ఆధారముగొని శ్రీమాన్ అనంతకృష్ణ గారు తండ్రి గారి అర్పణ అను మధుర కృతిని పునర్ముద్రణము కావించిరి. ఇట్లగుట శ్రీవారి దివ్య సంకల్ప లీల కాక మరి ఏమి? విశాఖ వెళ్ళిన పిదప కూడా మాస్టర్ గారు తమ గురువులను ఎట్లు అర్చించిరో తెలుపు సన్నివేశమును సందర్భవశమున ఉటంకించెదను. ఈ అర్పణ అను కావ్యమును తమ తండ్రి గారి ఆనతి మేరకు శ్రీవారు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారికి సమర్పించిరి. కవి సమ్రాట్టులు తమ శిష్యుని కవితా మాధుర్యమునకు ఎంతయో సంతసిల్లి ఆశీర్వదించిరి. విశ్వనాథ సత్యనారాయణ గారు ఆశీర్వదించారండి మాస్టర్ని. ఏమని? ఎక్కిరాల కృష్ణుడు ఇంత లేడు, ఎంత వాడయ్యే, మది కరుగంగ చెప్పే మధుర కవిత అనియు, పువ్వు పుట్టగనే పరిమళించునన్న సామెత ఈతని ఎడ సార్థకమైనదనియు ప్రశంసించిరి. విశ్వనాథ వారి ఆశీస్సులను బడయుమని మాస్టర్ గారిని ప్రేరేపించిన శ్రీ అనంతాచార్యుల వారు పై ఆశీస్సులకు ఎంతయో ముదమందుట సహజమే కదా. ఆంధ్ర విశ్వవిద్యాలయమున విద్యార్థిగా ఉన్న కాలమున మాస్టర్ గారు రచించిన ఋతుగానము ప్రముఖ సాహితీ విమర్శకాగ్రేసరులను, అప్పటి ఆంధ్ర విశ్వకళా పరిషత్తు ఉపాధ్యక్షులను అగు శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారి ప్రశంసకు నోచుకొనుట వింత కాదు. వారి ప్రశంసను పరికించుడు అంటే అప్పట్లో Andhra university vice chancellor Shri Kattamanchi Ramalinga Reddy గారు అన్న మాటను చెప్తూ ఉన్నారండి. ఇక్కడ ఇంగ్లీష్లో అన్నారు ఆయన, our university is proud of having the poet of this calibre as its student అని అన్నారటండి. కాళిదాసుని ఋతు సంహారమును పోలినది ఈ కావ్యము. ఆరు ఋతువులను ఆరు స్వరములతోనూ అనంతకాలమును షడ్జముతోనూ అనుసంధించిన వైఖరి వేదగాంభీర్యమును సంతరించుకున్నది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము prayer అవరోధము అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.